ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములు దేవుని పిల్లలకు శుభములు ప్రియులరా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మనకిచ్చినటువంటి ఆజ్ఞ మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి నమ్మి బాత్యసం పొందినవాడు రక్షింపబడును నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రక్షణ పొందిన ప్రతి విశ్వాసికి పని అప్పగించాడు ఆ పని కొనసాగింపులో భాగంగా నేను ఈ వీడియోలు మీకు అందిస్తూ ఉన్నాను ప్రియులరా ఈ దినము నుంచి మత్తైసు వార్త గ్రంథాన్ని ధ్యానం చేసుకుందాం దేవుని మహాకృపను బట్టి ఈ ఛానల్లో వాక్యాన్ని మీకు అందించటానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు ప్రియులరా కేవలము టైంపాస్ కోసము సరదా కోసము చూడకుండా దేవుని దీవెనలు పొందుట కొరకు దేవుని రాజ్యములో సభ్యత్వం పొందుట కొరకు దేవుడుండే లోకానికి వెళ్ళటానికి ఈ వాక్యము మనల్ని సిద్ధపరుస్తుంది అన్న విశ్వాసముతో వాక్యం వినాలని మీకు ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నాను మంచిది ప్రియులరా ఇక ధ్యానంలోనికి వెళదాం కృత నిబంధన మతయస్సు వార్త మొదటి అధ్యాయము ఒకట వచనం అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకూబును కనెను యాకూబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరేసును జరాహును కనెను పెరోసు ఎస్రోమును కనెను ఎస్రోము ఆరామును కనెను ఆరాము అమ్మీనాదాబును కనెను అమ్మీనాదాబు నయస్సోనును కనెను ఐదో వచనం నయస్సోను షల్మానును కనెను షల్మాను రాహాబునందు బోయాజును కనెను బోయాజు రూతునందు ఓబేదును కనెను ఓబేదు ఎశయిని కనెను ఎశయి రాజైన దావిదును కనెను భార్యగా నుండిన ఆమెయందు దావీదు షోలోమౌను కనెను షోలోమోను రెహబామును కనెను రెహబాము అబియాను కనెను అబియా ఆశాను కనెను ఆశా యహోషాపాతును పాతును కనెను యహోషా పాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు హిజ్కియాను కనెను పదే వచనం హిజ్కియా మనస్సేను కనెను మనసే ఆమౌనును కనెను ఆమౌను హోషియాను కనెను యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలంలో హోషియా యుకన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనిపోబడిన తర్వాత యొకన్య షేల్తీయేలును కనెను షేల్తీయేలు జరుబావేలును కనెను జరుబ్బాబేలు అబీహూదును కనెను అబీహూదు ఎలియాకీమును కనెను ఎలియాకీము ఆజోరును కనెను ఆజోరు సాధోకును కనెను సాధోకు ఆకీమును కనెను అకీము ఎలిహూదును కనెను పదైదో వచనం ఎలీహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియ భర్త అయిన యోషేపును కనెను ఆమె ఎందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు ఏసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను ఇరవై వచనం అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొను చుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడవైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు ఏసు అన్న పేరు పెట్టుదువు అనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్తల ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోషేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఇరవై ఐదో వచ్చిన ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగక ఉండెను అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను దేవునికి సూత్రాలు ప్రిలరా ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను కూడా చూద్దాం మొదటి ప్రశ్న అబ్రహాము కుమారుని పేరేమిటి అబ్రహాము కుమారుని పేరేమిటి రెండు ఇస్సాకు కుమారుని పేరేమిటి ఇస్సాకు కుమారుని పేరేమిటి మూడు యాకూబు కుమారుని పేరేమిటి యాకూబు కుమారుని పేరేమిటి నాలుగు యూదా తామారునందు పుట్టినటువంటి కుమారుల పేర్లేమిటి యూద తామారుల కుమారులు పేర్లేమిటి ఐదు యూదా తామారుల సంతానము ఎంతమంది యూదా తామారుల సంతానం ఎంతమంది ఆరు కుమారుని పేరేమిటి కుమారుని పేరేమిటి ఏడు ఎస్రోను కుమారుని పేరేమిటి ఎస్రోను కుమారుని పేరేమిటి ఎనిమిది ఆరామ కుమారుని పేరేమిటి కుమారుని పేరేమిటి తొమ్మిది అమ్మీనాదాబు కుమారుని పేరేమిటి అమ్మీనాదాబు కుమారుని పేరేమిటి పది నయస్సోను కుమారుని పేరేమిటి నయసోను కుమారుని పేరేమిటి పదకొండు షల్మాను కుమారుని పేరేమిటి షల్మాను కుమారుని పేరేమిటి బోయాజు కుమారుని పేరేమిటి బోయాజు కుమారుని పేరేమిటి పన్నెండు ఓబేదు కుమారుని పేరేమిటి ఓబేదు కుమారుని పేరేమిటి పద్మూడు ఎస్ఐ చిన్న కుమారుని పేరేమిటి ఎస్ఐ చిన్న కుమారుని పేరేమిటి పద్నాలుగు దావీదు బస్తెబాల కుమారుని పేరేమిటి దావీదు కుమారుని పేరేమిటి పదైదు షొలోమోను కుమారుని పేరేమిటి షొలో కుమారుని పేరేమిటి పదారు రెహబాము కుమారుని పేరేమిటి రెహబామ కుమారుని పేరేమిటి పదిహేడు అబియామ కుమారుని పేరేమిటి అభియామ కుమారుని పేరేమిటి పద్దెనిమిది ఆశా కుమారుని పేరేమిటి ఆశా కుమారుని పేరేమిటి పంతొమ్మిది యహోషా పాతు కుమారుని పేరేమిటి యహోషా పాతు కుమారుని పేరేమిటి ఇరవై కుమారుని పేరేమిటి యహోరామ కుమారుని పేరేమిటి ఇరవై ఒకటి ఉజ్జియా కుమారుని పేరేమిటి ఉజ్జియా కుమారుని పేరేమిటి ఇరవై రెండు యోతామ కుమారుని పేరేమిటి యోతామ కుమారుని పేరేమిటి ఇరవై మూడు ఆహాజు కుమారుని పేరేమిటి ఆహాజు కుమారుని పేరేమిటి ఇరవై నాలుగు హిజ్కియా కుమారుని పేరేమిటి హిజ్కియా కుమారుని పేరేమిటి ఇరవై ఐదు మనసే కుమారుని పేరేమిటి మనసే కుమారుని పేరేమిటి ఇరవై ఆరు ఆమోను కుమారుని పేరేమిటి ఆమోను కుమారుని పేరేమిటి ఇరవై ఏడు హోషియా కుమారుని పేరేమిటి హోషియా కుమారుని పేరేమిటి ఇరవై ఎనిమిది కుమారుని పేరేమిటి కుమారుని పేరేమిటి ఇరవై తొమ్మిది శయల్తియేలు కుమారుని పేరేమిటి చేయల్తీ కుమారుని పేరేమిటి ముప్పై జరుబావేలు కుమారుని పేరేమిటి జరుబావేలు కుమారుని పేరేమిటి ముప్పై ఒకటి అభిహూదు కుమారుని పేరేమిటి అభిహూదు కుమారుని పేరేమిటి ముప్పై రెండు ఎల్యాకీము కుమారుని పేరేమిటి ఎల్యాకీము కుమారుని పేరేమిటి ముప్పై మూడు ఎలిహీదు కుమారుని పేరేమిటి ఎలీహూదు కుమారుని పేరేమిటి ముప్పై నాలుగు ఎలియాజర్ కుమారుని పేరేమిటి ఎలియాజర్ కుమారుని పేరేమిటి మత్తాను కుమారుని పేరేమిటి మత్తాను కుమారుని పేరేమిటి ముప్పై ఐదు యాకూబు కుమారుని పేరేమిటి యాకోబు కుమారుని పేరేమిటి ముప్పై ఆరు యోషేపు ఏ వంశానికి చెందినవాడు యోషేపు ఏ వంశానికి చెందినవాడు ముప్పై ఏడు అబ్రహామ మొదలుకొని ఏసుక్రీస్తు వరకు గడిచిన తరాలు ఎన్ని అబ్రహామ మొదలుకొని ఏసుక్రీస్తు వరకు గడిచిన తరాలు ఎన్ని ముప్పై ఎనిమిది యోషేపునకు ప్రధానము చేయబడిన కన్యక పేరేమిటి యోసేపునకు ప్రధానము చేయబడిన కన్యక పేరేమిటి ముప్పై తొమ్మిది యువసేపు మరియను విడనాడ ఉద్దేశించుటకు కారణమేమి యోసేపు మరియను విడనాడ ఉద్దేశించటకు కారణమేమి నలభై ప్రభువు దూత యోసేపుతో చెప్పినదేమిటి ప్రభువు దూత యోసేపుతో చెప్పినదేమిటి నలభై ఒకటి ఈ అధ్యాయములోని ఇరవై రెండవ వచనములోని ప్రవచనము పలికిన ప్రవక్త పేరేమిటి ఈ అధ్యాయములోని ఇరవై రెండవ వచనములోని ప్రవచనము పలికిన ప్రవక్త పేరేమిటి నలభై రెండు ఇమ్మాను ఏలు మాటకు మూల భాషలో అర్థమేమిటి ఇమ్మాను ఏలు మాటకు మూల భాషలో అర్థమేమిటి నలభై మూడు క్రీస్తు మాటకు మూల భాషలో అర్థమేమిటి క్రీస్తు అన్న మాటకు మూల భాషలో అర్థమేమిటి నలభై నాలుగు యేసు అన్న మాటకు మూల భాషలో అర్థమేమిటి ఏసు అన్న మాటకు మూల భాషలో అర్థమేమిటి నలభై ఐదు ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి దేవునికి స్తోత్రాలు ప్రియులరా ఈ మత్తైసు వార్త ఒకటవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం దేవుడు మిమ్మను దీవించును గాక ఆమెంగ్